ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనము తెలుసుకునే టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా అనేది ఈరోజు మన టాపిక్ అన్నమాట. ఇప్పుడు జీవిస్తున్న జీవితంలో ప్రతి వ్యక్తులు కూడా చాలా చాలా సమస్యలను అయితే ఎదుర్కొంటున్నారు. అందులో చాలా ముఖ్యమైన సమస్య ప్రేమ సమస్య అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తి పైన చాలా ప్రేమను, నమ్మకాన్ని, అభిమానాన్ని, ఇష్టాన్ని పెంచుకొని వాళ్ళే జీవితముగా బ్రతుకుతూ ఉంటారు కదా. సో అప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తారు అంటే ఎటువంటి సమాధానాలు కూడా ఇవ్వకుండా, వీళ్ళపైన ఇష్టం ఉందో లేదో ఏమీ చెప్పకుండా వాళ్ళ జీవితంలో నుండి వెళ్ళిపోతారు. అటు సైడు ఆ వ్యక్తి మనసులో మన మీద ప్రేమ ఉందా లేదా, అసలు ఎందుకు వెళ్ళిపోయారు, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, మన మీద ప్రేమ ఉందా లేదా, మళ్ళీ మన జీవితంలోకి తిరిగి వస్తారా లేదా అని ఎన్నెన్నో క్వశ్చన్లతో మన మనసులో అతిగా ఆలోచనలతో మునిగిపోతూ మన జీవితాలనే మనం నాశనం చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు చాలామందికి కూడా అనిపిస్తూ ఉంటుంది కదండి, ఆ వ్యక్తి మా గురించి ఏమనుకుంటున్నారు, నిజంగా మమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా తెలుసుకోవాలని ఉంటుంది కదా. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అనేది చేస్తున్నానండి. మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అనేది ఈ వీడియోలో నేను మీతో చెబుతాను. మీరు ముందుగా మీ మనసులో ఉన్న వ్యక్తిని తలుచుకుంటూ మూడు సార్లు ఆ పర్సన్ యొక్క పేరునైతే తలుచుకొని బాబాగారి మీద నమ్మకంతో ఈ వీడియో అయితే చూడండి. బిడ్డ, ఎవరైతే నీ జీవితంలో నుంచి వెళ్ళిపోయి నువ్వు కాదు అనుకొని వెళ్ళిపోయారో వాళ్ళు ఇప్పుడు ఏ మాత్రం సంతోషంగా అయితే లేరు తల్లి. వాళ్ళు చాలా చాలా బాధలో చాలా బాధనైతే అనుభవిస్తున్నారు. వాళ్ళ గుండె ఆగిపోయినంత పనిగా వాళ్ళకు అనిపిస్తుంది. అసలు నేను ఎందుకు ఈ కనెక్షన్ నుంచి బయటికి వచ్చేసాను, అసలు నా పర్సన్ నన్ను ఎంతగా ఇష్టపడింది, నేను మళ్ళీ నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలా లేదా, ఇలా ఎన్నెన్నో ఆలోచనలతో వాళ్ళు హార్ట్ బ్రోకెన్లో ఉన్నారు తల్లి. వాళ్ళు మీ మీ నుండి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత మీ ఆలోచనలతో సతమతమవుతున్నారు. వాళ్ళ జీవితంలో ఎటువంటి సంతోషం లేకుండా బాధతో జీవితాన్ని అయితే గడుపుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, ఇది అంతా కూడా ఏదో ఒక అద్భుతం జరిగి ఈ బాధ మా మధ్య జరిగిన ఈ గొడవలు ఇవన్నీ కూడా అంతమైపోవాలి. అంతమైపోయి మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలని ఆలోచిస్తున్నారు తల్లి. మీ మీద వాళ్ళకి చాలా చాలా ప్రేమ ఉంది. ఎవరు ఎవరైతే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో ఆ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి తప్పకుండా వస్తారు తల్లి. మీ మీద అయితే చాలా ప్రేమ అయితే ఉంది. ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తున్నాడు. ఈసారి తను మీ దగ్గరికి చాలా మంచి ఆలోచనలతో అతి వేగముగా చాలా క్లియర్గా మీ సంబంధం పైన కానీ మీ ప్రేమ పైన కానీ నమ్మకముతో తను మీ జీవితంలోకైతే వస్తున్నాడు. అతి త్వరలోనే ఈ వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి వస్తారు తల్లి. సంతోషంగా మళ్ళా మీరు ముందులాగా ఉంటారు. ఈ బాబా మాటల మీద నమ్మకం ఉంది కదా తల్లి. మీరు ఎటువంటి మీరు ఏం చేయాలి అంటే ఎటువంటి పరిస్థితులు అయితే ఉన్నారో ఆ పరిస్థితి నుండి ముందు మీరు బయటికి రండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మిమ్మల్ని మీరు అందంగా మలుచుకోండి. ఎప్పుడు ఏదో కోల్పోయినట్లు ఉండకండి తల్లి. ఈ బాబా మీ బాధని అంతా కూడా ఈ బాబా మీద వదిలివేసి మీరు ధైర్యంగా, ఓర్పుగా, సహనంగా ఉండండి తల్లి. మీకు ఏది ఇస్తే మంచిదో అదే ఈ బాబా మీ జీవితంలో ఇస్తాడు. ఇప్పుడు మీ జీవితం నుండి వెళ్ళిపోయిన వ్యక్తి ఖచ్చితంగా మళ్ళా మీ జీవితంలోకి తిరిగి వస్తారు. మనకి రాసి పెట్టింటే ఎవరు తప్పిలేరు కదమ్మా. ఈ వ్యక్తికి మీ మీద ఖచ్చితంగా ప్రేమ ఉంది. మీ నుండి వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధనైతే అనుభవించాడు. ఇప్పుడు ఆ బాధని అంతా కూడా పోగొట్టుకొని అతి వేగముగా ఒక క్లియర్గా మంచి మైండ్ సెట్తో మళ్ళీ మీ జీవితంలోకైతే రావాలి అని అనుకుంటున్నాడు. ఖచ్చితంగా వస్తాడు తల్లి. ఓర్పు సహనముతో ఓర్పుగా సంతోషంగా ఉండండి అని బాబాగారైతే ఈరోజు వీడియోలో చెబుతున్నారండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.